హాయ్ అండి అందరికీ, నేను మీ సీత. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారు కదా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫస్ట్ టైం నా వీడియో చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్. ఈ రోజు రెసిపీ వచ్చేసి చిక్కుడుకాయ టమాటా కర్రీ అండి. చాలా సింపుల్ అండ్ టేస్టీగా చేసుకోవచ్చు, చాలా బాగుంటుందండి. ఈ కర్రీ అయితే రైస్లోకి చపాతీలోకి సూపర్ కాంబినేషన్ అండి. ఈ కాంబినేషన్లో కర్రీ అయితే చాలా బాగుంటుందండి. ఎంతో ఈజీగా చేసుకునే ఇలా చిక్కుడుకాయ టమాటా కర్రీని ఏ విధంగా తయారు చేసుకుందామో చూసేద్దాం రండి. ముందుగా నేనైతే చిక్కుడుకాయలను అయితే తీసుకున్నానండి. లేతగా ఉన్న చిక్కుడుకాయలను అయితే తీసుకున్నాను. చూసారు కదండి, ఈ విధంగా ఈ చిక్కుడుకాయల్ని ఇలా మనకి ఏ సైజు ముక్కలు అయితే కావాలో ఆ సైజు ముక్కలను అయితే ఈ విధంగా అయితే కాయనైతే ఇలా పీల్ తీసేసుకొని ఇలా సగానికి అయితే కట్ చేసుకోవాలండి. చూసారు కదండి, నేను కాయలు చిన్నవేమో అని రెండు ముక్కలే కట్ చేసుకున్నాను. ఈ విధంగా అయితే కట్ చేసుకున్నానండి. ముక్కలు అన్నిటిని కూడా ఇలా కట్ చేసుకుని ఇలా బౌల్లో వేసుకుని పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు సన్నగా తరిగిన టమాటా ముక్కలండి. నేను ఒక 3 టమాటాలని ఇలా చిన్న చిన్న ముక్కల కింద అయితే కట్ చేసుకున్నాను. అవి కూడా పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని ఒక కడాయిని పెట్టుకుని ఆయిల్ వేసుకుందామండి. 2 టేబుల్ స్పూన్లు అయితే ఆయిల్ వేసుకుందాం. ఇలా ఆయిల్ వేడెక్కాక, ఇలా ఆయిల్ వేడెక్కిన తర్వాత ఒక అర టీ స్పూన్ జీలకర్రను అయితే వేస్తున్నానండి. ఇలా జీలకర్రను వేసేసుకుని సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, అలాగే దీంట్లోనే రుచికి తగ్గ సాల్ట్, చిటికెడు పసుపు కూడా వేసేసుకుంటున్నానండి. ఇలా వేసేసుకుని ఉల్లిపాయల్ని బాగా వేయించుకుందాము. పచ్చివాసన పోయేదాకా, లైట్ గోల్డెన్ కలర్ వచ్చేదాకా వేయించుకుందాము. ఇందులోనే నేను ఒక 4 పచ్చిమిర్చిని ఘాట్లు పెట్టుకుని వేసుకున్నానండి. ఇలా పచ్చిమిర్చి అయితే ఘాట్లు పెట్టుకుని వేసుకోండి. ఇలా ఘాట్లు పెట్టకుండా వేసేస్తే మనకి ఆయిల్లో పేలుతాయండి. ఇలా వేయించేసుకుని ఇందులో ఒక రబ్బ కరివేపాకును కూడా వేసేసుకుంటున్నాను. వేసుకుని బాగా ఒకసారి మొత్తం అంతా కూడా కలిపేసుకోవాలండి. ఇలా కలిపేసుకున్నాక నేను ఒక స్పూన్తో అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను. ఈ పేస్ట్ను కూడా పచ్చివాసన పోయేదాకా బాగా వేయించేసుకోవాలండి. బాగా వేగి మంచి సువాసన వచ్చేదాకా వేయించుకోవాలి. ఇలా వేయించేసుకున్న వాటిలో సన్నగా తరిగిన టమాటా ముక్కల్ని అయితే వేసుకుంటున్నానండి. నేను చిన్న చిన్నగా తరుక్కున్నానండి టమాటా ముక్కలు, అంటే ఒక ఉల్లిపాయ ముక్కల్లా తరుక్కున్నానండి. ఇలా బాగా కలిపేసుకుని మూత పెట్టేసి టమాటాలు బాగా మగ్గించేసుకోవాలండి. చూసారు కదండి, మొత్తం టమాటాలన్నీ మగ్గిపోయినాయి. ఇప్పుడు మనం శుభ్రం చేసి పెట్టుకున్న చిక్కుడుకాయలను కూడా ఇందులో వేసేసుకోవాలండి. కడాయిలో వేసేసుకుని బాగా ఒకసారి కలిపేసుకోవాలి. మొత్తం అంతా కూడా ఈ విధంగా అయితే కలిపేసుకోవాలండి.
చిక్కుడుకాయల్లోంచి కూడా వాటర్ అన్నది వస్తుంది కదా, ఆ వాటర్ అంతా ఇంకిపోయి ఆయిల్ అంతా పైకి వచ్చేదాకా మనం మూత పెట్టేసి బాగా మగ్గించేసుకుందామండి. చూసారు కదండి, ఈ విధంగా మూత పెట్టి మగ్గించేసుకోవాలి. మయం మయంగా ఒక్కొక్కసారి చూసుకుంటూ ఉండాలండి, లేదంటే కింద అడుగంటేస్తూ ఉంటుంది. ఇప్పుడు ఇందులో అయితే మన స్పైసీనెస్కి తగ్గట్టుగా కారం వేసుకుంటున్నాను. అలాగే ఒక అర టీ స్పూన్ ధనియాల పొడి, ఒక అర టీ స్పూన్ చికెన్ మసాలా వేసానండి. ఇక్కడ చికెన్ మసాలా లేకపోతే గరం మసాలా కూడా వేసుకోవచ్చు. చికెన్ మసాలా వేసుకుంటే ఓ రకం టేస్ట్ వస్తుందండి. అలాగే గరం మసాలా వేసుకుంటే ఇంకో రకం టేస్ట్ వస్తుంది. మన ఇంట్లో ఏది అవైలబుల్గా ఉంటే అది వేసుకోవచ్చండి. ఇలా వేసేసుకుని ఒకసారి బాగా కలిపేసుకుందాము. మొత్తం అంతా కూడా కారం ఇవన్నీ కూడా ఈ ముక్కలకు పట్టేదాకా కలిపేసుకుని ఇందులోనే కొద్దిగా వాటర్ వేసుకుందామండి. వాటర్ వేసుకుని బాగా కలిపేసుకుని మూత పెట్టేసి మనకి ఈ కర్రీ అన్నది దగ్గర పడేదాకా, ఆయిల్ పైకి వచ్చేదాకా ఉడికించుకోవాలండి. ఇలా ఉడికించుకుంటే మనకి కర్రీ అన్నది దగ్గరగా దగ్గరగా ఉడికించుకుంటే చాలా బాగుంటుందండి. ఈ విధంగా అయితే ఉడికించేసుకోవాలి. చూసారు కదండి, ఎంతో టేస్టీగా ఉండి సింపుల్గా టేస్టీగా చేసుకునే చిక్కుడుకాయ టమాటా కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఒక బౌల్ తీసుకుని బౌల్ అయితే వేసేసుకుంటున్నానండి. ఈ కర్రీ చాలా బాగుంటుందండి. ఈ కర్రీ రైస్, చపాతీ ఇందులోకైనా సూపర్ కాంబినేషన్ అండి. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. చిక్కుడుకాయ కర్రీ సూపర్గా ఉంటుందండి, చాలా బాగుంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తినేస్తారు. అలాగే నా వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. వీడియో చూసి లైక్ చేయండి. ఈ రెసిపీని ట్రై చేసి నాకైతే కామెంట్లో చెప్పండి మీకైతే ఏ విధంగా వచ్చిందో. అలాగే వీడియో చూసిన తర్వాత లైక్ చేయటం మాత్రం మర్చిపోవద్దండి. అలాగే మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి ఇలాంటి మరెన్నో వీడియోల కోసం. ఎంతో సింపుల్ అండ్ టేస్టీగా చేసుకుని చిక్కుడుకాయ టమాటా కర్రీ అయితే రెడీ అయిందండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, ఒకసారి ట్రై చేయండి. బాయ్ అండి, నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.